జమ్మూ కాశ్మీర్లో పదేళ్ల తర్వాత ఎన్నికలు జరగబోతున్నాయి. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత తొలిసారి అసెంబ్లీ ఎన్నికలు నిర్వహిస్తూ ఉండటం ఆసక్తిని రేపుతోంది. అయితే జమ్మూ కాశ్మీర్లో చాలా మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. పదేళ్లలో వచ్చిన మార్పులేంటి? అసలు ఎన్ని అసెంబ్లీ స్థానాలున్నాయి? ఎవరెవరి మధ్య పోటీ ఉండబోతోంది?
దేశంలో మరో ఎన్నికల నగారా మోగింది. జమ్మూ కాశ్మీర్, హర్యానా ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైంది. జమ్మూ కాశ్మీర్లో మూడు దశల్లో అసెంబ్లీ ఎన్నికలు నిర్వహిస్తామని సీఈసీ రాజీవ్ కుమార్ తెలిపారు. మొత్తం తొంభై స్థానాలకు గాను సెప్టెంబరు పద్దెనిమిదిన ఇరవై నాలుగు స్థానాలకు, ఇరవై ఐదున ఇరవై ఆరు స్థానాలకు, అక్టోబర్ ఒకటిన నలభై స్థానాలకు పోలింగ్ జరుగుతుంది. అక్టోబర్ నాలుగున ఫలితాలు వెలువడతాయి.
And phase three, nomination on fifth of September, and every voting finishing on first of October. Counting would be on fourth of October.
Jammu కాశ్మీర్లో చివరిసారిగా రెండు వేల పద్నాలుగులో ఎన్నికలు జరిగాయి. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసినప్పటి నుంచి ఎన్నికలు జరగలేదు. పదేళ్ల తర్వాత ఇక్కడ ఎన్నికలు నిర్వహించేందుకు కేంద్ర ఎన్నికల సంఘం రెడీ అయింది. ఈ పదేళ్లలో జమ్మూ కాశ్మీర్లో చాలా మార్పులు జరిగాయి. రాష్ట్రం నుంచి కేంద్రపాలిత ప్రాంతంగా మారింది. లడాక్ ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో భాగం కాదు. అయితే సమైక్య రాష్ట్రంలో తొంభై అసెంబ్లీ స్థానాలున్నాయి. ఇక అంతకుముందు ప్రభుత్వ పదవీకాలం ఆరు సంవత్సరాలు, కానీ ఇప్పుడు ఐదేళ్లు మాత్రమే ఉండబోతోంది. ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసిన తరువాత జరుగుతున్న ఎలక్షన్స్ ఆసక్తికరంగా మారాయి.
जब तक बीजेपी ये नहीं समझे कि भारत के सब लोग यहाँ के आदमी हैं, वो मुसलमान हो, हिंदू हो, सिख हो, ईसाई हो, बौद्ध हो, वो भी जिसका कोई धर्म नहीं है।
జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీతో కూడిన కేంద్రపాలిత ప్రాంతం. రాష్ట్ర హోదా రద్దు చేసిన తరువాత అసెంబ్లీ రూపురేఖలు మారిపోయాయి. జమ్మూ కాశ్మీర్లో మొత్తం నూట పద్నాలుగు సీట్లున్నాయి. అందులో ఇరవై నాలుగు పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్నాయి. అంటే తొంభై స్థానాలకు మాత్రమే ఎన్నికలు జరుగుతాయి. తొంభైలో నలభై మూడు సీట్లు కాశ్మీర్ డివిజన్లో, నలభై ఏడు జమ్మూ డివిజన్లో ఉన్నాయి. గత ఎన్నికల్లో ఎనభై ఏడు స్థానాలకు మాత్రమే ఎన్నికలు జరిగాయి. గతంలో లేని పదహారు సీట్లను కూడా ఇప్పుడు రిజర్వ్ చేశారు. వీటిలో ఏడు ఎస్సీ, తొమ్మిది ఎస్టీలకు కేటాయించారు.
से इंतज़ार कर रहे हैं कि विधानसभा के इलेक्शन कब होंगे। हम इन इलेक्शनों का स्वागत करते हैं, चाहे देर से हुए, अभी तो हो गए। इलेक्शन कमीशन का, गवर्नमेंट का, सबका बहुत बहुत शुक्रिया।
జమ్మూ కాశ్మీర్లో రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో ఎనభై ఏడు స్థానాలకు పోలింగ్ జరిగింది. వీటిలో పీడీపీ ఇరవై ఎనిమిది సీట్లు గెలుచుకోగా బీజేపీ ఇరవై ఐదు సీట్లు దక్కించుకుంది. నేషనల్ కాన్ఫరెన్స్ పదిహేను సీట్లు, కాంగ్రెస్ పన్నెండు సీట్లు, ఇతర పార్టీలు ఏడు సీట్లు దక్కించుకున్నాయి. ఓటింగ్ శాతం విషయానికొస్తే పీడీపీకి గరిష్టంగా ఇరవై మూడు శాతం ఓట్లు వచ్చాయి. బీజేపీకి కూడా ఇరవై మూడు శాతం ఓట్లు పోలయ్యాయి. నేషనల్ కాన్ఫరెన్స్కు ఇరవై ఒక్క శాతం, కాంగ్రెస్కు పద్దెనిమిది శాతం ఓట్లు పడ్డాయి.
हम सरकार बनाएंगे, और जम्मू में भी हम जीतेंगे, हम स्वीप करेंगे और कश्मीर की भी बहुत सी सीटें हम जीतेंगे। जिस प्रकार से आप देखते होंगे सोशल मीडिया में भी और आम जो वहाँ के नौजवान, कश्मीरी नौजवानों ने।
జమ్మూ కాశ్మీర్లో ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఐదు స్థానాలకు పోలింగ్ జరిగింది. వీటిలో బీజేపీ, నేషనల్ కాన్ఫరెన్స్లు చెరో రెండు స్థానాలు దక్కించుకున్నాయి. ఇండిపెండెంట్ అభ్యర్థి ఒక స్థానంలో గెలుపొందారు. బీజేపీకి ఇరవై నాలుగు శాతం, నేషనల్ కాన్ఫరెన్స్కు ఇరవై రెండు శాతం, కాంగ్రెస్కు పంతొమ్మిది శాతం, పీడీపీకి ఎనిమిది శాతం ఓట్లు పోలయ్యాయి. జమ్మూ కాశ్మీర్లో B J P, National Conference, P D P, Congress, D P A P మధ్య గట్టి పోటీ ఉండబోతోంది.